నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు నేను నా ఛానల్లో మొట్టమొదటిసారిగా ఒక అన్బాక్సింగ్ వీడియో చేస్తున్నాను. ఇదేంటి హెల్త్ ఛానల్లో అన్బాక్సింగ్ వీడియో ఏంటని అనుకోవద్దు. సో ఇది నా లైఫ్లో ఫస్ట్ టైం ఒక డిఎస్ఎల్ఆర్ కెమెరాకి వాడేటువంటి గింబల్ కొనడం జరిగింది. దీని పేరు D J I R S three mini, R S three mini అంటారు దీన్ని. సో ఇది లైక్ ఇప్పుడు డీజేఐ ఫోర్ కూడా వచ్చింది, బట్ ఈ మినీ సైజులో ఇదే లేటెస్ట్ జనరేషన్ అనమాట. సో ఈ ఏదైతే గింబల్ ఉందో ఇది చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, but D S L R cameras almost two K Gs payload తీసుకోగలిగేటువంటి అద్భుతమైనటువంటి గింబల్ అనమాట. సో సో ఈ అన్బాక్సింగ్ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, నాకు అన్బాక్సింగ్ వీడియో చేసినందుకు వాళ్ళు వేరే కూపన్ కూడా ఇస్తున్నారు, అందువల్ల చేస్తున్నాను, అంతకు మించి ఇంకేం లేదు. అండ్ ఈ వెబ్సైట్ Design info వాళ్ళు వాళ్ళు మిగిలిన వెబ్సైట్స్ అన్నిటికన్నా, అంటే ఫ్లిప్కార్ట్ కన్నా, అమెజాన్ కన్నా, అన్నిటికన్నా తక్కువ రేట్లో ఇస్తున్నారు, ప్రాంప్ట్ డెలివరీ ఇస్తున్నారు, చాలా మంచి కస్టమర్ సర్వీస్ కూడా ఉన్నది. సో ఇది నా D J I R S three mini. So ఇక్కడ మనము డిఎస్ఎల్ఆర్ కెమెరా కానీ మిర్రర్లెస్ కెమెరా కానీ పెట్టుకోవచ్చు. అండ్ ఇది దీనికి త్రీ యాక్సెస్ స్టెబిలైజేషన్ ఉన్నది. And at the same time దీనికి one point eight eight inch touch screen ఉన్నది. ఈ టచ్ స్క్రీన్ ఉండడం వల్ల మనం అన్ని ఫంక్షన్స్ కూడా చేత్తో మనం చేసుకోవచ్చు అనమాట. ఇంతకు ముందు వెర్షన్స్లో ఈ టచ్ స్క్రీన్ లేదు, one point eight inch touch screen లేదు, కలర్ టచ్ స్క్రీన్. అండ్ చాలా లైట్ వెయిట్గా ఉండడం వల్ల ఈజీగా చిన్న బ్యాగ్లో పెట్టేసుకోవచ్చు. ఇదివరకు వచ్చేటువంటి గింబాల్స్ అన్ని కూడా చాలా హెవీగా ఉండేవి, ఇది కంపేర్ చేస్తే చాలా సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ అరౌండ్ ఉన్నదనమాట. సో ఈ డీజేఐ గింబల్ చాలా అఫోర్డబుల్గా ఉంది కంపారిటివ్లీ. మిగతావన్నీ యాభై వేలు అరవై వేలు అలా ఉన్నాయి, మన నాకు ఇది చాలా తక్కువ, అంటే ట్వంటీ త్రీ థౌజండ్కి వచ్చింది ఈ గింబాల్. సో మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే కనుక Design info వాళ్ళ వెబ్సైట్ నుంచి కొనుక్కోవచ్చు. అండ్ ఇది ఎలా వాడతారో నేను మళ్ళీ ఇంకొక వీడియో వీలైతే చేసి చూపిస్తాను యాజ్ ఆఫ్ now. So ఇది నేను వాడే కెమెరా దేనికోసం కొన్నానంటే, నేను R eight Canon R eight అనేటువంటి full frame D S L R mirrorless camera కొన్నాను, దానికోసమని ఇది తీసుకున్నాను. సో దాంతో వాడి ఎలా ఉందో నేను మళ్ళీ చెప్తాను. Thank you so much for watching this review.